Sramatho Nasthi Durbhiksham కథ. రచన కందర్పమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మిథిలా నగరాన్ని రాజధానిగా ఉత్కళ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న మహారాజు చక్రధరుడు. అతడు పాడి పంటలకు వ్యవసాయానికి ప్రాముఖ్యం ఇస్తున్నందున అన్ని వృత్తుల వారు కష్టించి పనిచేయడంతో రాజ్యంలో పంటలు సమృద్ధిగా పండి కరువు కాటకాలు లేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తున్నారు. ప్రజల్లో ఆధ్యాత్మిక భావన కలిగి దేవాలయాల్లో దేవతలకు సక్రమంగా పూజలు జరుగుతూ దైవ చింతనలో దాన ధర్మాలతో సఖ్యతగా ఉంటూ ఆనందంగా రోజులు గడుపుతున్నారు. మహారాజుకు సంగీతంతో పాటు లలిత కళలంటే ఇష్టం. అందువల్ల రాజ్యంలోని గ్రామాలు పల్లెల్లో ఉన్న కళాకారులను, సాహస యువకులను ఆదరించి వారి ద్వారా యువతకు ఇష్టమైన విద్యలో శిక్షణ ఇప్పిస్తూ పర్వదినాల్లో రాజసభా ప్రాంగణంలో వారి విద్వత్తుకు పోటీలు నిర్వహించి బహుమతులతో సత్కరించేవాడు. సంవత్సరంలో ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవడానికి రాజ్యంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఒకసారి మారువేషంలో గూఢచారులతో కలిసి పయనిస్తే మరొకసారి రాజ దుస్తులతో భటులతో మహారాజులా పర్యటన చేసేవాడు. ఒకసారి సామాన్య వ్యక్తిలా మారువేషంలో ఒకరిద్దరు సైనికులతో పల్లె ప్రాంతంలో రాళ్ల గుట్టల మధ్య పయనిస్తూ ఉంటే మహారాజు కూర్చున్న అశ్వం కాలికి గాయమై నడవలేకపోతోంది. సాధారణ దుస్తుల్లో వెంట ఉన్న భటులు గుర్రం కాలును పరిశీలించి దాని కాలి గిట్టకు రాళ్లు గుచ్చుకున్నందున రక్తస్రావం అయిందని, దగ్గరలోని పల్లెలో జంతువులకు వైద్యం చేసే వైద్యులు ఉంటారని, అక్కడ అశ్వానికి చికిత్స జరపవచ్చని చెప్పడంతో మహారాజు అశ్వం దిగి పాద చలనం చేయసాగాడు. ఆ పల్లె రహదారి ఎత్తుపొలాలతో మొనదేరిన శిలలు ముళ్ల పొదలతో కష్టసాధ్యంగా ఉంది. అశ్వంతో పాటు మహారాజు చక్రధరుడు నడవలేక అతి కష్టం మీద సంధ్యా సమయానికి ధర్మపురి అనే గ్రామానికి చేరుకున్నారు. గ్రామం నడిబొడ్డున రచ్చబండ దగ్గర కొందరు గ్రామ పెద్దలు సమావేశమై ఆ ప్రాంతంలో సంభవించిన కరువు సమస్యల్ని చర్చించుకుంటున్నారు. గ్రామంలోకి కొత్తగా ప్రవేశించిన బాటసారులను చూసి ఎవరు మీరని ప్రశ్నించారు. మేము రాజావారిని దర్శించుకోవడానికి వెళ్తున్నామని, దారిలో అశ్వానికి గాయమై నడవలేకపోవడంతో కాలినడకన వెళ్తూ ఉంటే సంధ్యా సమయమైనందున రాత్రికి మీ గ్రామంలో విశ్రమించి అశ్వానికి వైద్యం చేయించి ముందుకు సాగుతామని మారువేషంలో ఉన్న రాజభటులు వివరించారు.
మీరు చాలా దూరం నుంచి బడలికతో వస్తున్నారు, తప్పక మా గ్రామంలో మీకు ఆతిథ్యం లభిస్తుందని గ్రామ పెద్ద వారికి తాగునీరు, ఉడికించిన మొక్కజొన్న కంకులు, కందమూలాలు ఆహారంగా ఏర్పాటు చేశారు. రాజభోగాలతో భోజనం చేసే మహారాజు చక్రధరుడికి ఆ తిండి కష్టమైనా ఆకలి తీర్చుకోక తప్పలేదు. పెద్ద వటవృక్షం కింద ఉన్న రచ్చబండకు ఒకవైపు శయనానికి తాటి ఆకుల చాపలు పరిచారు. మెత్తటి తూగుటూయాల తల్పం మీద విశ్రమించే మహారాజుకు కఠినంగా ఉండే ఆకుల చాప మీద నిద్ర రావడం లేదు. కాయకష్టం చేసుకుని బతికే పల్లెజనుల జీవన విధానం అవగతమైంది మహారాజుకు. కొంత సమయం తర్వాత గ్రామ పెద్దలు తమలో తాము చర్చించుకుంటూ తమ గ్రామ పరిసరాల్లో కరువు సంభవించి పంటలకు పశువులకు నీటి సౌకర్యాలు లేక ఆకలితో అల్లాడుతున్నా మహారాజు తమ గ్రామాల వైపు రావడం లేదని, రాజాధికారులు కప్పం వసూలుకే తప్ప తమ గోడు వినడం లేదని వాపోతున్నారు. ఈ బాటసార్ల ద్వారా తమ గ్రామ కష్టాలు మహారాజుకు తెలియజేయాలనుకున్నారు. మరుసటి రోజు ఉదయం సామాన్య బాటసారుల్లో ఉన్న గూఢచార సైనికులు గ్రామంలోని జంతు వైద్యుడికి గాయపడిన అశ్వాన్ని చూపగా కాలికి గాయమైనందున ఆకుల తైలంతో పట్టీ వేయవలసి ఉంటుందని, కొద్ది రోజులు ఆగవలసిందని తెలియజేశాడు. గత్యంతరం లేక మహారాజు చక్రధరుడు ధర్మపురి గ్రామంలో బస చేయవలసి వచ్చింది. ఆ ప్రాంతంలో ఎందుకు కరువు సంభవించిందని వాకబు చేయగా ధర్మపురి కొండవారిలో నీటి వసతులకు దూరంగా ఉన్నందున పంటలకు నీటి సౌకర్యం లేక బీడు భూమిగా మారిందని అర్థమైంది. గ్రామం కొండవాలులో ఉండి వర్షాకాలంలో పడిన వర్షపు నీరు కిందకు ప్రవహించి తర్వాత పంటలకు పశువులకు గ్రాసం, సాగునీరు లభ్యమవక పంటలు పండడం లేదని తెలుసుకున్నాడు మహారాజు. గ్రామ ప్రజలకు సరైన పోషణ లేక బక్కచిక్కి కనబడుతున్నారు. పాడి పశువులు డొక్కలు లోపలికి పోయి బలహీనంగా గోచరిస్తున్నాయి. ప్రజల ముఖాలలో కళలేక విషాదంగా ఉంటున్నారు. గ్రామ దేవతలకు పూజా కార్యక్రమాలు సక్రమంగా జరగడం లేదు. జనాలు నిస్తేజంగా కనబడుతున్నారు. మహారాజుకు అసలు విషయం తెలిసింది ఏమంటే, గ్రామంలో యువకులు పనిపాటలు వదిలి సోమరిపోతులై శరీరశ్రమ చేయడం లేదని తెలిసింది.
మహారాజు చక్రధరుడు అశ్వం కాలిగాయం నయమవగానే రాజధానికి చేరుకుని ధర్మపురి గ్రామంలో మార్పు తెచ్చి మిగతా పల్లె గ్రామాల మాదిరి పాడి పంటలతో కళకళలాడించాలనుకుని ధర్మపురి గ్రామంలో పచ్చని పంటను పండించిన వారికి బహుమతి ప్రదానం చేయడం జరుగుతుందని ప్రకటించాడు. గ్రామంలో పని పాట లేక సోమరిగా తిరిగే సునందుడు మహారాజు ప్రకటించిన బహుమతికి ఆశపడి ఏదో ఉపాయం ఆలోచించి ఎలాగైనా ధర్మపురి గ్రామంలోకి నీరు రప్పించాలనుకున్నాడు. తన తోటి యువకులతో ఆలోచన చేసి వర్షాకాలంలో కురిసిన నీటిని కట్టడి చేసి ఒకచోట నిలవ ఉంచి పంట పొలాలకు సాగునీరు, జనాలకు తాగునీరు, పశువులకు గ్రాసం ఉండేలా నీటి ప్రవాహానికి రాళ్లు, మట్టి, సున్నంతో ఎత్తైన కట్ట నిర్మించాడు. భూమిలో చెరువు మాదిరి విశాలంగా పెద్ద గొయ్యి తవ్వారు. దానికి కలుపుతూ కిందకు కాలువలు, చెట్ల మానులు, వెదురు బొంగులతో నీటిని ఊర్లోకి రప్పించారు. ఇప్పుడు ధర్మపురి గ్రామం పంట పొలాలతో పచ్చగా సస్యశ్యామలంగా కనపడుతోంది. పాడి పశువులు ఆరోగ్యంగా ఉండి పుష్కలంగా పాలు ఇస్తున్నాయి. ఫల పుష్ప వృక్షాలు నిండుగా గోచరిస్తున్నాయి. పక్షుల కిలకిలా రావాలతో సందడిగా ఉంది. గ్రామ ప్రజల ముఖాల మీద ఆనందం కనపడుతోంది. గ్రామాధికారి ద్వారా విషయం మహారాజు చక్రధరుడికి తెలిసి స్వయంగా ధర్మపురికి విచ్చేసి ఇంతకు ముందు తను చూసిన గ్రామ పరిస్థితి, ఇప్పటి అభివృద్ధిని చూసి ఆనందించి సోమరిపోతు సునందుడిని, మిత్రులను అభినందించి గ్రామ ప్రజల సభలో ధనంతో సత్కరించాడు. అప్పటి నుండి యువతలో స్ఫూర్తి కలిగి గ్రామాభివృద్ధికి పాటుపడుతున్నారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.